నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మనమే నెంబర్ వన్, ఒకటవ నెంబర్ బటన్ నొక్కి ఓటు వేయండి. మంచిర్యాల చౌరస్తా స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో బండి సంజయ్ వ్యాఖ్యలు. స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో బండి సంజయ్ మాట్లాడుతూ 1వ నెంబర్ పక్కనున్న పువ్వు గుర్తుపై బటన్ నొక్కి ఓటు వేసి బంపర్ మెజారిటీతో గెలిపించండి అని అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి ఎవరో మీకు తెలుసా? కార్యకర్తలకే తెలియని వ్యక్తికి ఓటేసి లాభమేంటి? ఎన్నికలకు తప్పు ఎన్నడూ కనిపించని టీఆర్ఎస్ అభ్యర్థి వాళ్ళిద్దరూ రావులు. ఓట్లేస్తే మీకు ఏమీ రావు. ముగ్గురు అభ్యర్థులను బేరీజు వేయండి. మీకోసం పోరాడే వాళ్లకు ఓటేయండి. ఎన్నికల్లో పోటీ చేస్తున్న బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ అభ్యర్థుల చరిత్రను బేరీజు వేసి మీకు ఎవరు మేలు చేస్తారో ఆలోచించి తీర్పు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా బండి సంజయ్ తనదైన శైలిలో కాంగ్రెస్, టీఆర్ఎస్ అభ్యర్థులపై సెటైర్లు వేశారు.
పార్టీ అని మీద ఎన్ని కేసులు ఉన్నాయి అడగండి. కాంగ్రెస్ పార్టీ అనే మీకోసం ఎన్నిసార్లు జైలుకి వెళ్ళి అడుగుండి. బీఆర్ఎస్ పార్టీ అని మీకోసం ఎన్నిసార్లు జైలుకి వెళ్ళి అడుగుండి. ఇలా దయచేసి ఆలోచించండి. కొట్లాడేది నేను. ఇలా మేము కొట్లాడే కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చాము. ఎందుకు ఓటేసినాక కాంగ్రెస్ పార్టీకి? ఎందుకు ఓటేసినా కాంగ్రెస్ పార్టీకి? 2500 రూపాయలు 6 గ్యారెంటీలు అన్నారు. అన్నారా లేదా? అన్నారా లేదా? అందుకే ఓటేసి రాలేదా? ఓటేసి రాలేదా? మరి వచ్చినాయి అక్కేమన్నా? తులం బంగారం ఇస్తాను ఇచ్చినా మీకన్నా? ఆ బంగారం అదేనేంది అక్కడ బంగారం తులం బంగారం ఇస్తాడే టక్క టక్కవే ఓటు కూతుంది. ఆమె వేసి రాలేదా? మా చెల్లెమ్మ స్కూటీ ఇచ్చిందా? చెల్లె మీకు స్కూటీ ఇచ్చిందా? ఓటు వేస్తే స్కూటీ ఇస్తారని అయ్యా ఇచ్చిందా? స్కూటీ ఇస్తాను. అదే 2500 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాను. ఇక్కడ ఎంతమంది అకౌంట్లో వేసారు? ఏ చూసుకో చూసుకో, టిక్ టిక్ వన్ సౌండ్ రాలే. 2500 రూపాయలు మీ అకౌంట్లో వేస్తామంటే పోయి గుద్ది గుద్ది మా బతుకులు బర్బాద్ చేశారు. వేసారు 2500 రూపాయలు. మరి 4000 రూపాయలు ఆసరా పెన్షన్లు అకౌంట్లో మన అమ్మలక్కలకు ముసలికి ఇస్తాను. వేసిర్రా? మొన్నొక ఆమె కలిసింది ముసలమ్మ, అమ్మ బాగున్నావా అని ఇట్లా కదిలిస్తే గంతే వాని తలపండు వాళ్ళగా తెల్లారు లేస్తే కాయలు కత్తున్నాయి, టీవీ చూసి చూసి కళ్ళని కాయ కత్తున్నాయి అన్నది. ఎందుకు వా గింత తిడుతున్నావు అంటే వాడు 4000 రూపాయలు ఆసరా పెన్షన్ లేస్తా అంటే ఇద్దరు వచ్చాను టీవీ చూస్తే నా ఆసరా పెన్షన్ లేదు ఏ లేదు, నా కళ్ళని కాయ కత్తున్నాయి, ఎప్పుడు వేస్తున్నావు బతుకున్నప్పుడు వేస్తారా అయ్యడానికి ముసలమ్మ తిడుతుంది. మరి ఇక్కడ ఇంతమంది వాళ్ళ అకౌంట్లో 4000 రూపాయలు ఆసరా పెన్షన్ పడ్డాయి ఎవరికైనా? పల్లె పడ్డాయా? పల్లె కాదు. 15,000 రూపాయలు రైతులకు ఇస్తారు. ఇక్కడ రైతులు వాళ్ళకైనా ఇచ్చిర్రా? 12,000 రూపాయలు కూలి రైతులకు ఇస్తారు, ఎవరికైనా ఇచ్చిర్రా? ఇలా బోనస్ 500 రూపాయలు ఇస్తున్నారు, బోనస్ 500 రూపాయలు ఇస్తున్నారు. ఇలా ఇల్లు జాగా లేని వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు, ఇచ్చిర్రా? ఏ మీరు అందరూ 5 లక్షల రూపాయలు ఇస్తే ఇల్లు కట్టుకుంటారా?
ఇచ్చిర్రా ఎవరికైనా? అది ఇయ్యలే. చదువుకునే పిల్లలకు విద్యార్థి భరోసా కాదని 5 లక్షల రూపాయలు ఇస్తానన్నట, అది ఇయ్యలే. మరి ఏమి ఇవ్వకుండా మళ్ళా మోసం చేసి ఇప్పుడేమంటున్నారంటే 100 రోజులు ఇస్తానని, 100 రోజుల లోపల ఇన్ని పైసలు ఇస్తానన్నారు. ఎక్కడ ఒక్క పైసా ఇయ్యలే. ఇయ్యడానికి వాళ్ళ దగ్గర పైసలు ఉంటాయి కదా. 100 రోజులు ఇస్తాను. ఇప్పుడేమంటే ఈ మొన్న ఓటేసిన మా సంగతి మేము చూసుకున్నాం, ఈసారి ఓటని మీ సంగతి చూస్తారట వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఈసారి ఓటేనాక మోసం చేద్దాక, మోసం చేద్దానంటే కొట్లాడింది మేము, మీకోసం కొట్లాడింది మేము. మేము కొట్లాడితే మీరు పోయి వాళ్ళకు ఓట్లేస్తారు, కాంగ్రెస్ పార్టీలో ఓట్లేస్తారు. మా నోటికాడి బుక్క తీసుకుపోయి వాళ్ళకు కొట్టి పెడతారు. ఎంత బాధ ఉంటుందాక చెప్పురు మాకు. జైల్లో పోయిన మా వాళ్ళందరినీ కేసులు ఉన్నాయి, ఒక్కొక్కరి పేరు మీద 10 10 10 10 కేసులుండే, 20 కేసులుండే. మీకోసం కొట్లాడుతుంది. రైతు సమస్యల మీద కొట్లాడింది మేమే, రైతు సమస్యలు కొట్లాడింది మేమే, జైలుకి వెళ్ళింది మేమే. మీరు ఓటు పోయి కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తుంది. మీ పిల్లలకు ఉద్యోగాలు రాలేదా? టీఎస్పిఎస్సి పేపర్ లీక్ అయ్యా, పీజీలు డిగ్రీలు చదివిన వాళ్ళకు ఉద్యోగం రాకపోయి గడ్డలు మిసాలు పెట్టుకుని హైదరాబాద్ తిరగబట్టే. ఉండిగో ఉద్యోగం ఇస్తాను కేసీఆర్ ఇవ్వకపోతే కొట్లాడింది మేమే, దొంగ కేసు పెట్టి నన్ను జైలుకు పంపే, కొట్లాడింది మేమే, జైలుకి పోయింది మేమే. మీరు ఓట్లు పోయి కాంగ్రెస్ పార్టీలు కొట్టేస్తారు. పోడు భూముల సమస్యలు కొట్లాడింది మేమే, మీరు కాంగ్రెస్ పార్టీలు కొట్టేస్తుంది. ఆర్టీసీ కార్మికుల కోసం కొట్లాడింది మేమే, జైలుకి వెళ్ళింది మేమే, ఓట్లు కాంగ్రెస్ పార్టీలు కొట్టేస్తుంది. రైతుల కోసం కొట్లాడుతుంది, యువత కోసం కొట్లాడుతుంది, ఎస్సీ ఎస్టీ బీసీల కోసం కొట్లాడుతుంది, అగ్రవర్ణాలు పేదల రిజర్వేషన్ కోసం మేము కొట్లాడుతుంది. ఏ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొట్లాడే చేకూరుతులు మీకోసం కొట్లాడే. ఏ రోజు జైలుకోలే, మేము జైలుకైనామమ్మా, నేను జైలుకైనాక నేను ఇలా మీ లెక్క కుటుంబాలనే మాకు, మీ లెక్క భార్య పిల్లలు మాకు కూడా ఉన్నారు. ఇలా మీరు పెళ్లిలో పోతున్నారు, ఫంక్షన్లో పోతున్నారు, గుళ్ళ పోతున్నారు, గోపురాలకు పోతున్నారు. మీ భార్య పిల్లలతో కష్టపడి మీరు అటు ఇటు తిరుగుతున్నారు. ఇలా మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు. కానీ ఏ రోజు మేము ఫంక్షన్లో పోలే. 3 సంవత్సరాలు కేసీఆర్ నరక యాతన చేసిండు మమ్మల్ని. కేసీఆర్ ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం చేసిండు. ఏ రాత్రి పోలీసు వాళ్ళు వస్తారు, ఏ రాత్రి పట్టుకపోతారు, ఏ రోజు జైలుకి పంపుతారు, ఎన్ని రోజులు జైలుకి పంపుతారు, ఎంతమంది మా కార్యకర్తలు లాఠీలతో కొడతారు, ఎంతమంది కార్యకర్తలు తలకాయ కాలు చేతులు విరగొడతారు చెప్పలేని పరిస్థితి అక్క. ఏ రోజు కాంగ్రెస్ వాళ్ళు కొట్టాలి, ఇప్పుడు పోటీ చేస్తున్న ఇద్దరు అభ్యర్థులు ఏ రోజు కొట్టాలి? పోలీసులు అంటే గజం. అయితే ఎవరు రావాలక్క? నేను రావాలన్నా, నేను రావడానికి సిద్ధమన్నా. ఇలా కరీంనగర్ పార్లమెంటుకు 12,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చింది నేను.
తీసుకొచ్చింది నేను. ఈ రోడ్లన్నీ స్మార్ట్ సిటీ పైసలు తీసుకొచ్చింది నేను. ఇక్కడ ఆర్ఓబి తీసుకొచ్చింది నేను. కొబ్బరికాయ మాత్రం వాళ్ళు కొట్టిపోతున్నారు. నేషనల్ హైవే తీసుకొచ్చింది నేను. గ్రామాలకు రోడ్లు తీసుకొచ్చింది నేను. సిఆర్ఎఫ్ పైసలు తీసుకొచ్చింది నేను. అన్ని రకాల నిధులు నేను తీసుకొస్తే బండి సంజయ్ ఏమి తీసుకురాలేదని చెప్పి నేనట రాముని పేరు చెప్పి ఓట్లాడుతున్నాడ, ఇంకా వేరే ఏం పని లేదట. మరి రాముని పేరు చెప్పి ఓట్లాడు కూడా కట్టింది గుడి. అరే అయోధ్యలో రామ మందిరం కోసం ప్రాణాలు త్యాగం చేసింది మా కార్యకర్తలు. మీ ఎవ్వరికి తెలియదు. అయోధ్యలో రామ మందిరం కట్టడానికి కరీంనగర్ నుంచి కార్యకర్తలు వేరు, దేశం మొత్తం కార్యకర్తలు వేరు. ఇలా కాల్చి చంపుతున్న మా కార్యకర్తలను వందల మంది చచ్చిపోయారు కాల్పుల్లో. ఆడ నదిలో సంవత్సరం 6 నెలల పాటు పుట్టలు పుట్టలు శవాలు వెళ్ళినాయి మాయి. ఇవాళ మేము త్యాగం చేస్తే ఇవాళ గుడి అయితే మీరు ప్రశాంతంగా పూజలు చేస్తున్న అవకాశం మేము కల్పించినాం. చచ్చిపోయింది ఎవరక? ఎవరైనా చచ్చిపోయింది? మా కార్యకర్తలు చచ్చిపోయారు కాల్పుల్లో, వందల మంది చచ్చిపోయారు ఆడ. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాముని గురించి మాట్లాడే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సమాధానం చెప్పాలి. ఎందుకు రాముని కోసం మీరు పోలే? మీకు రాముడు అంటే దేవుడే కదా, రాముడు అంటే భక్తే కదా. మరి అయోధ్యలో రామ మందిరం కోసం ఎందుకు చచ్చిపోవడానికి సిద్ధం కాలే మీరు? త్యాగం చేయడానికి ఎందుకు సిద్ధం కాలే? మేము బరాబర్ రాముని కోసం త్యాగం చేస్తాం, పేద ప్రజల కోసం త్యాగం చేస్తాం, దేనికైనా త్యాగం చేసేది మేము. ఇవాళ ఏమనంటే నరేంద్ర మోడీ గారు తింటారు. ఎందుకు తిట్టాలక్క నరేంద్ర మోడీ గారిని? ఎందుకు ఏం పాపం చేసిండు నరేంద్ర మోడీ గారు? బియ్యం వస్తున్నాయి, ఇంకా 5 సంవత్సరాలు ఫ్రీ బియ్యం ఇస్తాడు నరేంద్ర మోడీ గారు. ఫ్రీ బియ్యం ఇచ్చినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా? ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా? బాత్రూమ్లు కట్టించినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా? ఉజ్వల గ్యాస్ చేసినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా? ఇలా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇచ్చినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా? ఇలా రోడ్లు వేయించినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా? గ్రామాలకు అభివృద్ధిని తీసుకున్నందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా? పేదోడక ఛాయకునే పేదోడు దేశ ప్రధాని. కాంగ్రెస్ పార్టీ పేదోడు ప్రధానమంత్రి అయితే ఓరులేకపోతుంది కాంగ్రెస్ పార్టీ. పేదోడు కావద్దంటే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పేదోడు కాబట్టి, ఇలా పేదోడు అయితే పేదోళ్ళ గురించి ఆలోచిస్తాడు కాబట్టి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి కాకుండా చూసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తాడు. ఒక్కసారి ఆలోచించండి, నరేంద్ర మోడీ గారు మా ప్రధానమంత్రి అభ్యర్థి, మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవడో ఇంతవరకు అది తెలుసలేదు. ఆలోచించండి. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఎట్టి పరిస్థితుల్లో 13వ తారీఖు ఎన్నికలు ఉన్నాయి. 13వ తారీఖు ఎన్నికలు ఇలా మీరందరూ ఓట్లేయాలి. ఓట్లు వేస్తారు కదా, ఎండ కొడుతుందని ఆగుతారు. ఏది ఇట్లా ఆగుతారు అక్క, ఎండ కొడుతుందని. ఏ గుర్తు మనది? ఏ గుర్తు? గట్టిగా ఏ గుర్తు? ఇట్లా ఇట్లా అంటారు. అయ్యో పువ్వు ఎవరికి ఇస్తారు? పువ్వు పువ్వు గుర్తు ఓటేస్తారు కదా, ఎట్లా గుర్తారు? గట్టి గుద్దాలే, గుద్దారు కదా. ఏ గట్టి ముషి ఖరాబ్ అవుతుంది, మెల్లగా గుద్దాలే, గుద్దారు కదా. మన ప్రధానమంత్రి ఎవరు కావాలి? మోడీ గారు కావాలన్నా, రాహుల్ గాంధీ కావాలన్నా? రాహుల్ గాంధీ కావాలన్నా, మోడీ కావాలన్నా? ఇది పువ్వు గుర్తు. ఏ గుర్తు ఇది? ఏ గుర్తే? నెంబర్ 1 ఫస్ట్ పేరు మనదే. ఎవరి ఫస్ట్ పేరు మనదే. ఒకటో నెంబర్ మీద పువ్వు గుర్తు మీద గట్టి గుద్దుడు గుద్దితే టిఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బాక్సులు బద్దలు కావాలి, అవునా కదా? ఏడవైనా మోడీ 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 అంటున్నారు, ఏడవైనా పువ్వు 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 అంటున్నారు. ఇక కాంగ్రెస్ వాళ్ళకు చెయ్యి బస్మాసుర హస్తం, అది భస్మాసుర హస్తం. పోయినసారి ఓటేస్తాం మోసం చేసిన ఇక్కడ ఎన్నికలు కావకాయ, ఇక్కడ ఎన్నికలు కావన్నా దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలు. దేశం రక్షింపబడాలంటే, దేశంలో అభివృద్ధి జరగాలంటే, దేశంలో పేద ప్రజలకు ఇట్నే సంక్షేమ పథకాలు అందాలంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి. కాంగ్రెస్ అయితే బియ్యం రావు, రేపు ఆపదొస్తే కష్టమైతే వ్యాక్సిన్ రాదు. ఎప్పుడు కొట్టాడని రాజేందర్ రావు, ఎప్పుడు మీకు కనబడని వినోద్ రావు, అటు కె చంద్రశేఖర్ రావు, ఇటు రాహుల్ గాంధీ, వాళ్ళ నలుగురిని నరేంద్ర మోడీ గారిని పోల్చుకునే ప్రయత్నం చేయాలి. ముగ్గురు అభ్యర్థులను బేరీజు వేసుకొని ఇలా ఏ అభ్యర్థి కావాలో మీరు ఆలోచించండి. నిజాయితీ గల నిబద్ధత గల అభ్యర్థిని గెలిపించండి మీరు. కాబట్టి దయచేసి 13వ తారీఖు నాడు ఎన్ని పనులున్నా, ఎండ కొట్టినా, వర్షం పడ్డా, మీరు పెళ్లిలకు ఎట్లా తయారైపోతారో అట్లా సకుటుంబ సమేతంగా ఓడి పువ్వు గుర్తు మీద గట్టిగా ఓటు గుద్దండి. ఇలా నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయండి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకుంటే ఈ దేశం ఉండదన్నా. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు లేని దేశాన్ని ఊహించుకోలేమన్నా. ఇలా పేదోడు ప్రధానమంత్రి అయింది కాబట్టి మనం బతుకుతున్నామన్నా. పేదోడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకుండా కాంగ్రెస్ పార్టీలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏదో రిజర్వేషన్ అట. రిజర్వేషన్ గురించి ఎవరు మాట్లాడారు, ఎవరు అతను? నేను బతుకున్న రోజులు రిజర్వేషన్ ఆపే ప్రసక్తే లేదు, ఆపని అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తే కూడా కాంగ్రెస్ వాళ్ళకు చెవులు వినబడతలేదు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారే అబద్ధాల ముచ్చట్లు చెప్పి కేసీఆర్ అవతారం ఎత్తిండంటే ఇలా వాస్తవాలు ఆలోచించండి. అందుకే నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే మీరు నాకు ఓటేస్తే నేను పోయి నరేంద్ర మోడీ గారికి ఓటేస్తా. కాంగ్రెస్ పార్టీ ఆయనకు ఓటేస్తే ఆ ఓటు పోయి మూసి నెల మురికి నీళ్ళ పడ్డట్టే. ఇక బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే వాళ్ళ అభ్యర్థి కేసీఆర్ ప్రధానమంత్రి అవుతాడానే? అవుతాడా కేసీఆర్?
అది కలుగులు ఎలుకుంటా చూసినావా? ఆ ఎలుక ఏం చేస్తుంది? ఆకలైనప్పుడు ఆ పొక్కలకి బయటకు వచ్చి తిని మళ్ళీ ఊడిపోతుంది. ఏమన్నా కేసీఆర్ ఎన్నికలప్పుడే బయటకు వస్తాడు, ఈ ఎన్నికలు లేనప్పుడు ఫుల్ చంపుతారు. ఇక ఎన్నికలప్పుడు ఫామోలో కూసుడు, ప్రగతి భవన్లో కూసుడు, అందరి కొంపలు ముంచే ప్లాన్ చేసుడు, మళ్ళా ఊరించుకుంటా మాటలు చెప్పుడు, ఊరించుకుంటా మాటలు చెప్పుడు, యాసతోని భాషతోని మళ్ళా మోసం చేసే ప్రయత్నం చేసుడు. ఎన్నికలు వస్తేనే తెలంగాణ అంటాడు, ఎన్నికలు అయిపోయినాక మన వాళ్ళ వీళ్ళతో తిరిగి తెలంగాణ అనే పదాన్నే ఉచ్చరించకుండా ఏ విధంగా మోసం చేస్తున్నాడో ఒక్కసారి వచ్చాడు. అందుకే మాయమాటలు నమ్మకండి. తప్పుడు చెల్లెలకు, అన్నలకు, పెద్ద మనుషులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధైర్యంగా ఓట్ చేయదాకా, ధైర్యంగా ఓట్ చేయనా మరి గట్టిగా ధైర్యంగా పోవాలంటే రెండు చేతులు ఎత్తి గట్టిగా ఒక్కసారి జై శ్రీరామ్ అంటారు కదా. సరే అన్నారు, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై మోడీ గారి నాయకత్వం. ఇక రాముడిని మర్చిపోకుని, మోడీని మర్చిపోకూడదు, పువ్వు గుర్తును అసలే మర్చిపోకూడదు. ధన్యవాదాలు.
154 కోట్లతోని ఆడ రైల్వే ఆర్ఓబి నిర్మించడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో అందరికీ ఆ సమస్య తెలుసు. ఇంత పెద్ద సమస్యను పరిష్కరించిండు. ఈ రానున్న మే 13 నాడు అత్యధిక మెజార్టీతోని బండి సంజయ్ గెలిపించి కేంద్ర మంత్రిగా మళ్ళీ కరీంనగర్కు కేంద్ర మంత్రిగా ఇంకా అధిక నిధులు తీసుకురావాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటు కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, ప్రజలకు, నాయకులు అందరికీ.
జాగలు కబ్జా చేసి కాదు, మీ అందరినీ రక్షించుకోవడానికి కరీంనగర్లో మీరందరూ అర్ధరాత్రి ఇంట్లో నిద్రపోతారు, అర్ధరాత్రి ఇంట్లో నిద్రపోతారు, మీ కుటుంబ సభ్యులతో క్షేమంగా ఉంటారు. కానీ మీరు క్షేమంగా ఉండాలి, మీరు ప్రశాంతంగా నిద్రపోవాలి, మీకు ఏ కష్టం రావద్దు, మీకు ఏ ఇబ్బంది రావద్దని ఇవాళ మీకోసం మీరు గెలిపించిన బండి సంజయ్ కొట్లాడితే 5 సంవత్సరాలు 7 సార్లు జైలుకు వెళ్ళినా నేను, 7 సార్లు జైలుకు వెళ్ళినా నేను. రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నా మీద కేసీఆర్ అనే మూర్ఖుడు, కేటీఆర్ అనే మూర్ఖుడు నా మీద 109 కేసులు పెట్టున్నారు, జైలుకు పంపిన కేసీఆర్ 2 సార్లు. దేశంలో ఏ రాష్ట్ర అధ్యక్షుడి మీద, దేశంలో ఏ ఎంపీ మీద 109 కేసులు లేవు. ఏ ఎంపీ, ఏ రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఇలా ప్రజల కోసం మీకోసం జైలుకు పోయిన దాఖలు లేవు. నేను వేనన్నా మీకోసం. ఇప్పుడు రాముల వారి ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం అందరం చూసినాం కదా, అందరం చూసినాం కదా, మోడీ గారు చేసింది కదా. మరి కాంగ్రెస్ వాళ్ళు పిలిచింటారు మోడీ గారు, కాంగ్రెస్ వాళ్ళను మీరు కూడా ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం రాండే, కనీసం ఈ రోజు దేశాన్ని ముంచిరు, కనీసం ఇప్పుడన్నా మీలో కూడా మార్పు వస్తుంది, రాముడు వారు మిమ్మల్ని మారుస్తారు అంటే రాలే.
రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి రాలే ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు. అక్షింతల కార్యక్రమం రమ్మంటే దానికి రాలే, కనీసం పూజలో పాల్గొనరా అంటే దానికి రాలే, శ్రీరామనవమి అంటే దానికి రాలే. కానీ వాళ్ళు మాత్రం రాముని భక్తులు వాళ్ళు. ఇలా ఈ దేశం మీరందరూ కూడా రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో అందరం కూడా ఏదో ఇంట్లో పూజ చేసుకున్నాం, గుళ్ళలో పూజలు చేసుకున్నామా లేదా? అక్షింతలు వచ్చినాయి. ఇక్కడ అంటాడు అక్షింతలట రేషన్ బియ్యం అట. అవి అక్షింతలు రేషన్ బియ్యం అట. అక్షింతలు రేషన్ బియ్యము, బాస్మతి బియ్యము, జైశ్రీరామ్ బియ్యం ఉంటాయాక ఉంటాయి అట్లా బియ్యం అక్షింతలు అక్షింతలే. ఇక మన కేసీఆర్ సార్ అంటాడు. ఇక కేసీఆర్ సారు నిజమైన భక్తుడని, ఇక నిజమైన భక్తుడు ఆయన తప్ప ఎవ్వరు భక్తుడు అంటాడు ఆయన. అన్నాడు అదే అంతకుముందు మొన్న ఏమంటాడు కేసీఆర్ సారు, గో ఇట్లా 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 కలిపితే పసుపు బియ్యం కలిపితే అక్షింతలు అవుతాయా ఇట్లా అంట. ఇంత బియ్యం బియ్యం కలిపితే పులిహోర అవుతుందా అంటే నేనన్నా గిట్లా గిట్లా మందులో సోడా పోతే సోడా మంది అవుతుందా? అది గిట్లా గిట్లా గ్లాస్ పెట్టి దాని మందు పోతే మంది అవుతుందా? మరి నీకు పులిహోర ఏడ వస్తుంది? నీకు ఫుల్ బాటిల్ వస్తుంది నీకు. ఇలా పేదవాళ్ళందరూ ఒక్క దగ్గర జమ అయ్యి, హిందువులందరూ ఒక్క దగ్గర జమ అయ్యి రాముల వారి పులిహోర ప్రసాదం చేసుకుంటూ కూడా పులిహోర తింటారా? పులిహోర ప్రసాదం తింటే కడుపు నింపుతుందా అంటే మాకు పులిహోర ప్రసాదమే కడుపు నింపుతుంది, నీకు మన 2-3 పెగ్గులు చంపుతుంది తప్ప మందుని కడుపు నిండా తెలియదు. అది దేశ ప్రజలు తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలుసు. అంటే ఆలోచించరాక ఇవాళ మనం చేసుకునే పులిహోర ప్రసాదాన్ని కూడా కేసీఆర్ కించపరిచిండు, మనకిచ్చే అక్షింతల కార్యక్రమాన్ని కూడా కాంగ్రెస్ వాళ్ళు కించపరిచారు. ఇది రాముల వారిని కించపరిచటా కాదా? మన అందరూ అవమానపరిచటా కాదా? ఒక్కసారి వాళ్ళకి ఎందుకు ఓటేయాలో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు రామునికి వ్యతిరేకులు అందరూ, రామాలయానికి వ్యతిరేకులు వాళ్ళందరూ. మనమేమో 500 సంవత్సరాలుగా అయోధ్యలో రామ మందిరం నిర్మించాలని చూస్తుంటే ఈ రోజు రామ మందిరం నిర్మించుకుంటే ఇలా కాంగ్రెస్ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు కడుపు మంట స్టార్ట్ అయ్యేది. రాముని మందిరం నిర్మిస్తారా అని చెప్పి ఇలా ఉల్టా పల్టా మాట్లాడే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఆలోచించండి. ఇలా రామాలయం మర్చిపోవాలి, మీరు అక్షింతల కార్యక్రమంలో పాల్గొన్న విషయం మర్చిపోవాలి, రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రజలు మర్చిపోవాలి, నరేంద్ర మోడీని మర్చిపోవాలని చెప్పి లేనిపోని ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఇద్దరు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు, నాకు పోటీ, ఇంకిద్దరు కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా. మీకు ఎప్పుడన్నా వాళ్ళకి కనబడ్డారా? ఒక్కసారి ఉండరు ఆలోచన. మీకు కాంగ్రెస్ అయినా మీకు తెలుసా? ఎప్పుడన్నా చూసిండ్రా మీరు కాంగ్రెస్ అయినా? ఏనన్నా కనబడ్డారా మీకు కాంగ్రెస్ అయినా? మనకే దగ్గర కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే తెలియదు ఆయన కూడా.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఆయన ఎవరో తెలియదు, కాంగ్రెస్ పార్టీ నాయకులకే ఆయన అంటే ఎవరో తెలియదు. ఇప్పుడు మా కార్యకర్తలు అందరూ కూడా మీ ఇళ్ళకి వస్తున్నారు, కరపత్రం ఇస్తున్నారు, నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి ఏది, నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి ఏది, బండి సంజయ్కి ఓటేది అని చెప్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోతే ప్రజలు అడుగుతున్నారట, ఈ కాంగ్రెస్ పార్టీ ఎవరు మొక్కం చూసి ఓటేమంటే మాకే మొక్క, వాళ్ళకే మొక్కం లేదు, మేమే మొక్కం పెట్టుకొని రావాలక, ఓటు వేస్తే ఏది, మాకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు, మేము కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నాం, ఏదో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాబట్టి ఇట్లా ఇచ్చిపోతున్నాం అని చెప్తున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఆయన ఎవరు తెలియదు. ఇలా బీఆర్ఎస్ పార్టీ ఆయనే 10 సంవత్సరాలు లాపత్తా లేకుండా వేడు. ఆయన చాలా పెద్ద మేధావి అట, ఆయన లేఖల మీద లేఖలు రాసినట, నేను ఏం చేయలేదట, అన్ని ఆయనే చేసిండట. నువ్వు అన్ని నువ్వే చేస్తే పోయినసారి 89,000 ఓట్లతో ఎట్లా ఓడగొడతారు ప్రజలు? నేను 89,000 మెజార్టీతో ప్రజలు నన్ను ఎప్పుడు ఎట్లా గెలిపిస్తారు? ఒకసారి ఆయన ఆలోచించాలి. ఇవాళ ఏ రోజు మీరు కష్టాలుంటే రాలేదక్క, ఏ రోజు రాలేదన్నా. ఈ చౌరస్తాల, ఇదే చౌరస్తాల దేవుని గుడిని కూలగొడితే వచ్చిన వ్యక్తి మీ బండి సంజయ్, ఇదే చౌరస్తాల. అరే నాక చౌరస్తాలో దేవునికి వ్యతిరేకంగా మాట్లాడితే వచ్చి కొట్లాడింది మీ బండి సంజయ్ అక్క. గీతాభవన్ చౌరస్తాలో బండి సంజయ్ వచ్చి కొట్లాడిండు. కోర్టు చౌరస్తాలో నా దేవాలయాన్ని కూల్చేస్తే వచ్చి కొట్లాడి జైలుకి వెళ్ళి మీ బండి సంజయ్. రాంపూర్ చౌరస్తాలో కొట్లాడినా, కమాన్ చౌరస్తాలో కొట్లాడినా, గీతాభవన్ చౌరస్తాలో కొట్లాడినా, బస్టాండ్ చౌరస్తాలో కొట్లాడినా, ఊర్లలో రైతులు ఇబ్బంది పడితే నేను వచ్చినా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రాంతంలో ఇబ్బంది జరిగినా నేనొచ్చి కొట్లాడాక ఈ రోజు ఎప్పుడు వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాలే. ఇలా 5 సంవత్సరాలు 7 సార్లు జైలుకు వెళ్ళిన.